మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి CMD news. Cell number 9948588704 మరియు 6300465392. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా, అలాగే 72 సంవత్సరాల రాజకీయ చరిత్రను తిరగరాసిన కావలి కనకపట్నం రథసారథి, కావలి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, కావలిని కాపు కాస్తున్న మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి పట్టాభిషేకం జరిగిన ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు కూటమి నాయకుల ఆధ్వర్యంలో MLA కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్న కూటమి పార్టీ నాయకులు. సంబరాల్లో భారీగా పాల్గొన్న టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూని నాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజ గతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండా.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెన లవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే!
ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు, తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు. మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
రాష్ట్ర ప్రదాత, రాష్ట్ర అభివృద్ధి దాత, నిరంతర కృషివల్యుడు, 75 సంవత్సరాల యువకుడు, రాముడు లాంటి రాముడు, రాముడు లాంటి చంద్రుడు, ప్రజలకి చల్లని నీడనిస్తున్నటువంటి దాతృత్వం గల నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి నేటికి సంవత్సర కాలం పూర్తవుతున్నటువంటి తరుణంలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ వారి నీడలో, వారిని చల్లని చూపులో ఈ కావలం, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని, సంవత్సర కాలంలోనే ఎనలేని అభివృద్ధికి దారి తీసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతికి ఇది స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతుందని, ఒకవైపున మోడీ గారు, ఇంకొక వైపున పవన్ కళ్యాణ్ గారు, మధ్యలో మా యువ నాయకుడు లోకేష్ గారు, ఇంతమంది పిల్లర్లుగా నిలబడి చంద్రబాబుకు అండగా నిలిచి చంద్రబాబుని ప్రోత్సహిస్తూ చంద్రబాబు కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఈ రోజు ఈ ఫ్రంట్ ప్రభుత్వం నడుస్తున్న తరుణంలో సంవత్సర కాలంలో చెప్పిన సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా అమలు దిశగా చేస్తూ విధ్వంసకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెడుతూ రాక్షస పాలన జరిగినటువంటి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ గత ప్రభుత్వ విధ్వంస శిథిలాల మీద జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతిని ఈరోజు గాడిలో పెడుతూ ఒకవైపున అభివృద్ధిని, ఇంకొక వైపున సంక్షేమాన్ని, మూడో వైపున రాష్ట్ర ప్రగతిని మన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన మన ఆంధ్రప్రదేశ్ యువత నిర్వీర్యమైపోయినటువంటి యువతని గాడిలో పెడుతూ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.